माता की जय। भारतीय जनता पार्टी जिंदाबाद। भारतीय जनता पार्टी जिंदाबाद। నరేంద్ర మోడీ గారి నాయకత్వం, నరేంద్ర మోడీ నాయకత్వం।
తెలంగాణ రాష్ట్రంలో గ్రాడ్యుయేట్స్ కాన్స్టిట్యుయెన్సీ మరియు టీచర్స్ కాన్స్టిట్యుయెన్సీ రెండు ఎన్నికలు మన కరీంనగర్, ఆదిలాబాద్, నిజామాబాద్, మెదక్ ఈ నాలుగు జిల్లాల పరిధిలో ఉన్నటువంటి ఈ నియోజకవర్గాల్లో ఈ కాన్స్టిట్యుయెన్సీ ఎలక్షన్స్ మొదలైనాయి. ఇప్పుడు ఎలక్టోరల్ రోల్, ఓటర్ల యొక్క నమోదు స్టార్ట్ చేయడం జరిగింది. ఇక ఆర్మూర్లో కూడా మనం ఈ యొక్క ఎలక్టోరల్ ఓటు ప్రారంభోత్సవం చేయబడుతున్నది. అందరూ గ్రాడ్యుయేట్స్, ఏ గతం చేసిన వాళ్ళు, ఇప్పుడు కొత్త కొత్తగా వచ్చిన వాళ్ళు, గ్రాడ్యుయేట్స్ అందరూ కూడా ఓటరు నమోదు చేసుకొని ఈ ఎన్నికల్లో భారతీయ జనతా పార్టీ అభ్యర్థిని గెలిపించాలని ఈ సందర్భంగా నేను కోరుతా ఉన్నాను.
भारत माता की जय।